కాబట్టి రైతులందరూ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు వరంగల్ జిల్లా పరకాల మండలంలో సర్వే చేయడానికి రావడం జరిగింది. అట్లా రోడ్డు వెంబటి హైదరాబాద్కి వస్తున్న సందర్భంలో ఇక్కడ రోడ్డు బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు. మరి బ్రిడ్జ్ నిర్మించినప్పుడు గుట్ట ఉంది. గుట్ట లోపల ఉన్న పగుళ్ళు, క్రాక్స్, ఫ్రాక్చర్స్ అనేవి ఏ విధంగా డెవలప్ అయినాయి వాటిని చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నా. అంటే మీ భూమి లోపల కూడా మనం లోపల ప్రతి భూమిలో బండ అనేది ఉంటుంది. క్రస్ట్, మాంటిల్, కోర్ అనే మూడు రకాల పొరలు ఉంటాయి. ఆ పొరలలో క్రస్ట్ మీద మనం అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ చాలా గట్టిగా ఉంటుంది. రాతి నిర్మాణం చేత ఇట్లా ఏర్పడుతుంది. ఇదంతా దాన్ని గ్రనైట్ అంటాము. గ్రనైట్ అనేది అగ్నిశిల. అగ్నిశిలలో నీళ్లు ఉండవు. అలాంటి పగులు ఉన్నాయా, క్రాక్స్, పగుళ్ళు, జాయింట్స్ అంటారు. వాటి నుండే నీళ్లు కిందికి వస్తున్నాయి చూడండి, బురద కూడా ఏర్పడుతుంది. ఇట్లనే మీ భూమి లోపల కూడా బండలు, పగులు, బండలలో ఉన్న పగుళ్ళు, joints, fractures, different types of fractures ఉంటాయి. అవి వాన నీరు పడ్డప్పుడు వాన నీరుని పట్టుకుంటుంది. ఇట్లా తవ్వినప్పుడు బావులు తవ్వినప్పుడు బావులకి నీళ్ళు వచ్చినట్టు, బోర్లు వచ్చినట్టుగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి బండరాతి పొరలని మనం భూమి లోపలికి వెళ్ళి తొంగి చూసే అవకాశం మనకు సాధ్యపడదు. అందువల్ల మనం <clears throat> resistivity metre సహాయంతో భూమి లోపలికి కరెంటు పంపించి ఎంత లోతులో బండ ఉంది, బండ కింద పగుళ్ళు ఉన్నాయా లేవా, ఉంటే నీళ్ళని కలిగి ఉన్నాయా లేవా అనే అంశాలను తెలుసుకొని రిపోర్ట్స్ తయారు చేసి ఎన్ని ఇంచుల నీళ్ళు వస్తాయి రావు, ఎంత లోతు వరకు డ్రిల్లింగ్ చేసుకోవాలని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా phone number 7659095430 and 9866752507. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. For more videos please subscribe my channel. Thank you.